Thank you thank తమ్ముడు జాగ్రత్త, తమ్ముడు జాగ్రత్త.
చచ్చిపోద్దాం బా. అప్పుడు అనిపించదు, బుద్ధి పారించుకున్నావు కదరా పల్లి వెలుగు ఎలా అంటారు.
ఆడ కనపడతాను చూసారు టైగర్ వ్యూ అయితే క్యాక్ ఉంది.
ఇక్కడ టైగర్, ఇక్కడ సింహాలు ఫుడ్ తింటు.
ఈ పులి ఏం చేస్తా చూద్దామని చెప్పి దేశం కానీ దేశం వచ్చి ఇంట్రెస్టింగ్ గా చూస్తా ఉంటే ఏం చేస్తానో చూడని చెప్పి మా ముందర కిలో వదిలింది. డైరెక్ట్ గా పులిల్నే రెండు తాళ్ల పైన నడిపిస్తున్నాడు. నాకైతే హైలైట్ అనిపించింది. ఇది మళ్ళా నువ్వు మూతి కాడికి దావద్దు నాయనా, ఆడే ఉంది ఆ పక్క. ఆడు చూడు, నువ్వు ఆడు చూడు, కెమెరా చూడు, నేను చూస్తానులా. వీడైతే నేరుగా తలకాయ ఎత్తుకొని పోయి ముసలి నోట్లో పెట్టాడు. కొరికి నింటే మాత్రం పిచ్చులు పిచ్చులు అయిపోయింది అది. ఇరవై వేలు ఇరవై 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 ఐదు వేలు మా బడ్జెట్, దాంతోనే అన్ని కవర్ చేస్తాను.
ఇరవై వేలు అయిపోద్ది.
ఏం మన
నాకు తెలుసు మావా, నీకున్నంత గుద్ద బలుపు.
welcome back to another video. ఇది నా డైలాగ్ కాదనమాట, సాయన్న డైలాగు.
కొట్టేసాడు డైలాగ్, కొట్టేసాడు నాది.
సో సాయన్న ఛానల్ కాదనమాట, నా ఛానలే, డైలాగ్ మాత్రమే సాయన్నది. ప్రజెంట్ మనమైతే Thailand ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాం. ఏం పేరు బ్రో?
డాంగ్ మియాంగ్
డాంగ్మియాంగ్ అంట. డాంగ్మియాంగ్ ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాం. మొత్తం ఫైవ్ డేస్ ట్రిప్ అనమాట. సూపర్ ఉండబోతుంది బ్లాగ్ అయితే.
రావట్లేదా?
రావట్లేదే.
వస్తుంది.
డాంగ్ మియాంగ్ నుంచి Pattayya వెళ్తున్నాం మనం ఇప్పుడు.
ఆ నిన్న నైట్ లెవెన్ థర్టీకి చెన్నైలో స్టార్ట్ అయితే ఆడికి ఒక one and half hour difference. Morning four కి మనము ఎయిర్పోర్ట్ కి అయితే రీచ్ అయిపోయినాం. అక్కడ టూ అవర్స్ అట్లా ఇట్లా తిరుక్కుంటా స్టార్ బక్స్ కాఫీ అవన్నీ వేసేసిన తర్వాత ప్రజెంట్ అయితే బయట కూర్చోన్నాం బస్ కోసం వెయిటింగ్. ఇక్కడ నుండి ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళామంటే Pattaya వెళ్తాము. ఆడికి వెళ్ళింది టైగర్ పార్కా, ఆ టైగర్ టోపియా టైగర్ పార్క్ అయితే వెళ్ళబోతున్నాం.
టైగర్ టోపియా అంటే టైగర్ పార్క్,
ఒక టైగర్లతో మంచిగా ఫోటోలు గిటోలు తీసుకొని వీడియోలు షూట్ చేసుకొని వ్లాగ్ కంటిన్యూ చేసి సూపర్ గా ఉండబోతుంది అనమాట వ్లాగ్.
క్రోకోడైల్స్.
దాని తర్వాత వెంటనే క్రోకోడైల్ షో అనమాట. రూమ్ కూడా వెళ్ళకుండా అలా ఫైవ్ దాకా ఈవినింగ్ ఫైవ్ వరకు మొత్తం తిరుక్కుంటా ఎంజాయ్ చేసుకుంటా వీడియోలు తీసుకుంటా ఫైవ్ వరకు మొత్తం తిరిగేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతున్నాం అనమాట. ఇంకా ఫైవ్ తర్వాత అంతా మన ఇష్టమే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మన ఇష్టమే అంటే పడుకుంటాము తిరుక్కుంటాము, మన ఇష్టం. ఫైవ్ వరకు అయితే ఉన్న ప్లాన్స్ లో ఈరోజు షెడ్యూల్ అంతా కంప్లీట్ చేయాలి ఫైవ్ వరకు.
అది ఫైవ్ లోపల అవుతుందో, సిక్స్ అవుతుందో, సెవెన్ అవుతుందో, లేకపోతే టూ కే అయిపోతుందో చెప్పలేము. బట్ ఇప్పుడైతే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం, బస్ ఇంకా రాలా.
యాక్చువల్గా సెవెన్ కే రావాలన్నమాట బస్సు
అసలు మనం ఇక్కడికి వచ్చింది ఫోర్ ఓ క్లాక్ వచ్చాం మార్నింగ్, అంటే Thailand టైంలో ఫోర్ థర్టీకి వచ్చేసాం. థాయ్ టైంలో, ఇండియన్ టైం కాదు, Indian time two thirty,
ఇండియన్ టైంలో. ఇక్కడికి వచ్చింది ఇక్కడికి వచ్చింది ఫోర్ థర్టీ అంటే ఇండియన్ టైం టూ థర్టీ. ఇప్పుడు మాకు సెవెన్కి బస్సు అంటే అంతేలే, ఫైవ్ థర్టీ అంటే వన్ అండ్ హాఫ్ అవర్ అంటే five thirty.
five thirty five forty అయ్యి ఉంటుంది ఇప్పుడు ఇండియన్ మార్నింగ్. సో మేమైతే ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈ బస్సు వస్తే తొందరగా దాన్ని ఎక్కేసి నిద్రపోతా, టూ అవర్స్ పడుతుంది. Two hundred kilometres two hours ఎట్లా వెళ్తారా అంటే ఇక్కడ రోడ్లు బాగుంటాయి అనమాట. భలే ఉంది అసలు. చూడండి ఎదురుగా చూడండి, అక్కడ మీకు దూరంగా ఒకటి కనిపిస్తుంది కదా.
అదిగో బుద్ధుడు టెంపుల్ హైలైట్గా ఉంది అసలు. అక్కడ గంట, పెద్ద గంట. ఇదిగో ఎన్ని ఫ్లైఓవర్లే కంప్లీట్గా మొత్తం. ఇట్లయితే వెళ్ళి డైరెక్ట్ ఎక్కామంటే ఒకటే రూట్ అనుకుంటా. అదిగో బస్సు వచ్చేసింది.
మన బస్సు అయితే వచ్చేసింది.
అదిగోండి ఇప్పుడే మన బస్సు కూడా వచ్చేసింది. ఇప్పుడైతే మనం బస్సు ఎక్కేసి let's go. అదిగో అందరూ వెళ్తున్నారు, వీళ్ళు కూడా వీళ్ళు కూడా వచ్చినట్టున్నారు బస్సు కోసమే.
చెన్నై నుంచి అయితే వ్లాగ్ షూట్ చేయాలా, Thailand లో అదరేద్దాం వ్లాగ్. ఐదు రోజులు ఉంటాం కదా బ్రో.
ఒక రెండు మూడు పాటలు తీస్తాడు మా వాడు, ఎంత లేదు
రెండు మూడు లాంగ్ వీడియోలు వస్తాయి, ఎందుకు రావా? డే వన్ డే టూ ఒక video, day three day four ఒక వీడియో, డే ఫైవ్ ఒక వీడియో. తిరుపతికి వచ్చేంతవరకు మూడు పాటలు అయితే వస్తాయి అనమాట.
కావాలంటే ప్రతి వీడియో ఒక పదివేల లైకులు కొట్టమని టార్గెట్. నెక్స్ట్ పార్ట్ రావాలంటే ఈ పార్టీకి ఒక ఐదు వేల లైకులు కొట్టండి. ఫైవ్ థౌసండ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి పాప.
ఖచ్చితంగా
మనోడు హండ్రెడ్కే సిల్వర్ ప్లే బటన్ పెద్ద పార్టీ ఇస్తారంటున్నా, ప్లీజ్
మంచి పార్టీ చేసుకుందాం అందరం. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే ఓకే ఒక ఏడు వేల ఐదు వందల మంది ఉన్నారు, వచ్చేస్తారు.
సబ్స్క్రైబ్ చేయండి నాకు కూడా పార్టీ ప్లీజ్.
ఈ Thailand సిరీస్ అయిపోయే లోపల వస్తారని అనుకుంటారా, వస్తారు కూడా.
వచ్చేస్తే సిల్వర్ ప్లే బటన్ చచ్చిపోద్దాం పా.
అది
అప్పుడు అనిపించదు, బుద్ధి పారించుకున్నావు కదరా పల్లి వెలుగు ఎలా అంటారు.
ఇంకా Pattayyaలో అయితే టైగర్ టోకియాకి అయితే వచ్చేసాం. బయట అయితే ఫుల్ వర్షం పడతా ఉంది. కింద మనం లోపలికి వచ్చామా, బ్యాక్గ్రౌండ్ అద్దరిపోయింది. వెనకాల చూసారా పులిలు, నెక్స్ట్ లెవెల్ ఉంది. అవి చూస్తా తింటా ఉంటే ఏమన్నా ఉంటుందా. ఆ ఫస్ట్ అయితే వ్యూ చూస్తా తిందాం. సో ఇప్పుడైతే మనం టైగర్ తోబియాకి అయితే వచ్చేసాం. ఇక్కడ రాగానే బయట వర్షం పడతా ఉంది, లోపల బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చేసాము. ముందర వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. అంటే నీకు ఆ క్లిప్ వేస్తాను చూడండి, ముందర పులిలు అన్ని ఆ పక్క ఈ పక్క తిరుగుతా అంటే మొత్తం గ్లాస్ పెట్టేశారు. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇలాంటి వ్యూ మనం ఇంకెక్కడ ఎక్స్పెక్ట్ చేయలేమేమో. ఇంకా ఈ ట్రిప్ అయిపోయింది, ఐదు రోజులు అయితే ఇలాంటి వ్యూ ఇంకెక్కడ ఎక్స్పెక్ట్ చేయలేము. బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే మనకి ఇండియన్ బ్రేక్ఫాస్టే పెట్టారు. మామూలుగా Thailand అంటే వాళ్ళు పురుగులు తింటారు, పాములు తింటారు అంటారు కదా, అట్లాంటివి ఏం లేవన్నమాట. పూరి, చపాతి, చట్నీ, సాంబారు, ఇంకో చట్నీ, ఐదు బోండాలు, ఉప్మా, వాటర్ మిలాన్, ఇంకా చాలా ఉన్నాయి. ఇండియన్ బ్రేక్ఫాస్ట్ మాత్రమే ఉంది. సో టేస్ట్ కూడా ఎలా ఉందో చెప్పాలి. ఆల్రెడీ సాయి అని తినేస్తున్నాడు. ఎట్టుందన్నా?
బొండాలు సూపర్ ఉన్నాయి, బొండాలు భలే ఉన్నాయి.
అవునా, చూద్దాం. బోండా
ఇండియన్ స్టైల్లో బాగుంది.
అబ్బింది.
ఒక టైగర్ కనిపిస్తా ఉంది, టైగర్ వ్యూ. మళ్ళీ ఇక్కడ
అక్కడ కనపడతాను చూసారు టైగర్ వ్యూ అయితే క్యాక్ ఉంది.
టైగర్, ఇక్కడ సింహాలు ఫుడ్ తింటుంది
అది బ్రేక్ఫాస్ట్, అది కూడా ఇండియన్ బ్రేక్ఫాస్ట్
Thailand. అది కూడా బఫే, ఇది అన్లిమిటెడ్ ఇష్టం.
అన్లిమిటెడ్, ఎంత కావాలంటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంది.
మనోడు పులిహోర వేసుకోవాలి, పులిహోర కూడా వేసుకుంది.
Two seconds later.
నేను ఉప్మా వేసుకున్నా, అన్న కూడా
మంచి పని చేస్తుంది వేసుకోకుండా.
బోండాలు చాలా బాగుంది, చట్నీ సాంబార్ కూడా అద్దరిపోయింది. ఆ పులిహోర బాగాలేదంట, దాన్ని స్కిప్ చేద్దాం.
వాటర్ మెలన్స్ కూడా ఉన్నాయి, water melons, coffee, filter coffee ఉంది.
ఫ్రూట్స్ అవన్నీ తినేసి నెక్స్ట్ ఆ ఈ పులిలతో ఆడుకోవాలి కొద్దిసేపు, ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు ఏవో ఉంటాయి. మళ్ళీ ఏదో క్రోకోడైల్ షో ఏదో ఉందా, క్రోకోడైల్
క్రొకడైల్ నోరు ఇలా తెలిసి దాంతో తల పెడతాడు మీరు వెళ్ళి. మనం కాదు అతను.
ఆ షో కొద్దిసేపు ఎంజాయ్ చేసి మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం మళ్ళా చెక్ ఇన్ అయిపోయి అక్కడ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఉందన్నమాట హోటల్లో.
లంచ్ బ్రేక్ఫాస్ట్
అదే చెక్ ఇన్ చేసి అక్కడ మళ్ళీ లంచ్ ఉందన్నమాట హోటల్లో. ఇక్కడ కట్ చేసి లోపల సింహాలతో ఆడుకొని నేరుగా రూమ్ లో కలుద్దాం. సో మనమైతే ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ఫుల్ కుమ్మేసి ఏదో టైగర్ షో కాంప్లిమెంటరీగా ఇస్తారంటే ఎందుకు వదులుకునేదని నేరుగా లోపలికి వెళ్ళిపోయినాము. లోపలైతే ఒక మనిషి నిలబడుకో ఉన్నాడు. ఆయన పిలవగానే రెండు పుల్లు వచ్చి నేరుగా స్టూల్ పైన అయితే నిలబడుకున్నాయి. ఇప్పుడు ఆ పులిల్ని సర్కస్ చేపిస్తాడేమో అనుకునే లోపు ఇంకొక మూడు పులిల్ని అయితే పిలిచేశాడు. పులిలు ఏం చేస్తాయి ఏమో అని చెప్పి ఇంట్రెస్టింగ్ గా చూస్తా ఉన్నా. చూడు ఏం చేస్తానని చెప్పి మా ముందర కిలో వదిలింది. మేమైతే మా ఊర్లో పిల్లులకో కుక్కలకో షేక్ అండ్ ఇస్తే అవి రిటర్న్ ఇచ్చేవి. విడాకంగా పులికే ఇస్తున్నాడు. అంతే అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఒకసారి సీన్ చూడండి, డైరెక్ట్ గా పులిల్నే రెండు తాళ్ల పైన నడిపిస్తున్నాడు. నాకైతే హైలైట్ అనిపించింది. ఆయనకి ఏం ధైర్యమో ఏమో గానీ ఆ పులిని ఎట్ట కావాలంటే అట్ట ఆడుకుంటున్నాడు, ఎట్ట కావాలంటే అట్ట కొడుతున్నాడు. ఎంత కొట్టినా కూడా ఆయన చెప్పిన మాటలే వింటున్నాయి. నెక్స్ట్ టైం మీరు కూడా Thailand వస్తే ఖచ్చితంగా ఈ టైగర్ టోఫియాకి అయితే విజిట్ చేయండి. మేమైతే జస్ట్ వన్ మీటర్ డిస్టెన్స్ లో చూసాము. బా క్రేజీ ఎక్స్పీరియన్స్ అసలు. Thailand వచ్చి గమ్మునుంటే ఏం బాగుంటుందని చెప్పి నేను సాయన్న వంద వంద బాధలు ఇచ్చి మరి పావును మెడలో వేసుకున్నాం. పాము అయితే సాయన్నతో ఒక ఆట ఆడుకునింది.
Ma'am, it's coming to me sir. Sir sir thank you thank you thank తమ్ముడు జాగ్రత్త, తమ్ముడు జాగ్రత్త, తమ్ముడు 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 బ్రదరు బ్రో బ్రో ఇది this is rotating my తమ్ముడు. Yeah, that's precious. So that's why only one. Yeah, that is going.
นี่ไงเห็นไหม
Bro bro bro
ไอโฟนเหมือนกันนะจ๊ะมีนะจ๊ะไอโฟนเนี่ย
పైతాన్ ఇదా?
అయ్యో పాప్కార్న్ అన్నట్టు చూస్తుంది India.
ఏం కాదులే, భయపడాలా? భయపడేది దానికంటే ఎంత
Stop ก่อนสิ wait minute wait minute
ఈ పెట్టి పెట్టి దగ్గర తీసుకో.
Stand up stand up
Stand up ได้แล้วทีนี้
ఒరే వదిలితే దాన్ని కొరుకు
กางปีกกางปีกเอากางปีกเอากางปีก
హాయ్
เออ
కిట్టా
దాన్ని కొంచెం ఊరగాయ వేసుకుని కొరుకు.
ఇది మళ్ళా నువ్వు మూతి కాడికి తావద్దు నాయనా, ఆడే ఉంది ఆ పక్క. ఎట్టుందా? అమ్మా భయం ఏం లేదులే కనా. ఎట్టుందా భయంకరంగా ఉందా? అది నాగరాజా ఈ ఎక్క స్ట్రైట్ గా దిమ్మంటే
పోజ్ అంటే పెట్టు బ్రదరు. పోజ్ పోజ్.
అయ్యా తమ్ముడు జాగ్రత్త.
ఓకే
เป็นท่าอะไรเป็นท่าอะไร
బై, ఉండు ఉండు బా ఉండు బా.
ఉందిలేవా? శివుడు శివుడు పోజు పెట్టు. శివుడు పోజు అంతే.
బాగా పెడితే కదా ఇది ముందర తిప్పు. నువ్వు ఆడు చూడు, ఆడు చూడు, నువ్వు ఆడు చూడు, కెమెరా చూడు, నేను చూస్తానులా.
โพสโพส โพส โพสโพส
ఏ ఇబ్బంది ఏం లేదులే. సో అదనమాట వీడియోకి. సో ఇప్పుడే మనం అయితే పైథాన్తో ఒక ఆట ఆడుకొని వచ్చినాం ఆల్రెడీ. మనమైతే ఏం భయపడలా, సాయి బ్రో మాత్రం భయంకరంగా భయపడ్డాడు. ఎందుకు భయపడలేదంటే మనకి ప్రీవియస్లో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనం ఏం అనమని ఒక ధైర్యం కాబట్టి మంచిగా వచ్చింది వీడియో. ఇప్పుడైతే మనం క్రోకోడైల్ షో అంట, క్రోకోడైల్ షోకి అయితే వచ్చేసినాము. వస్తానా. సో ఇప్పుడే అన్న అయితే వచ్చాడు ముసలితో ఆడుకోవడానికి. ఆయన రాగానే ముసలి బయటకు వచ్చింది.
తప్పదు.
వీళ్ళంతా పులులు క్రోకోడైల్తో క్యారమ్ బోర్డు ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు. చాప అనుకున్నాడు, ముసలు అనుకున్నాడు, తెల్ల తోక పట్టుకొని లాక్కుని వచ్చేస్తున్నాడు. గొమ్మనుంటే ఊరో పేరు అని చెప్పి దాని నోట్లోనే చేపెట్టి దాని నోట్లోనే బీజియం కొడుతున్నాడు తమను కొట్టినట్టు. వీడు వచ్చే స్పీడ్కి పరిత్తా వచ్చి ముసలి నోట్లో తలపెడతాడేమో అనుకున్నా. ఈసారి నేరుగా పోయి ముసలికి ముద్దు పెట్టాడు. ఈసారి ఏకంగా తలే పెట్టేశాడు. కొరికింటే పీసులు పీసులు అయిపోయి ఉంటుంది. మనమైతే ఇప్పుడు డైరెక్ట్ పులితోనే చలగాట మారుతున్నాం అనమాట. నాలుగు వందల బాతులు అంటే పన్నెండు వందల రూపాయలు. డైరెక్ట్ పులి దగ్గరికి వెళ్ళిపోయి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవచ్చు. కొంతమంది తాకి తీసుకుంటారు, కొంతమంది మీద వేసుకొని తీసుకుంటారు. దగ్గరికి ఎంత డిసైడ్ చేద్దాం ఎట్టేసుకోవాలో. ఏం
ఇంటికి తీసుకొని పోతాను.
దానికి కూడా ఫ్లైట్ టికెట్ వేసినామంటే తిరుపతి తీసుకోపోయి మనం కూడా ఒక వద్దొద్దు, మనం కూడా ఒకటి పెడదాం ఇట్టా మరి.
శేషాచలం అడవుల్లో తిరుగుతావా?
అంతే పన్నెండు వందల రూపాయలు మేపదాంలే. కోడి ఒకటి ఇచ్చినామంటే అదే తిని పెడుతుంది. ఆడొక సింహం, ఈడొక సింహం, ఈడొక పులి, ఆడొక పులి. ఇప్పుడు అయితే మనం పెద్ద పులితో అయితే ఒక ఆట ఆడుకోబోతున్నాం. వాళ్ళు వీడియోలు తినిస్తారో తినిరో కానీ మనం అయితే తీద్దాం. అది తీయాలా, వర్త్ చెయ్యాలా. పన్నెండు వందల రూపాయలు బా ఫోటో ఇచ్చి పంపిస్తే సట్ట తీసుకుందాం. వాడు ఒప్పుకోకపోయినా. అమ్మో చూసారా ఇది? ఈ పులిని తాకడం మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ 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 రాదనమాట. నెక్స్ట్ లెవెల్ భయంకరంగా ఉండింది. వచ్చేదా? సో ఇష్టం ఫుల్. చూసారా పులి పక్కన సింహం కూర్చునేదా? Can I sit? అమ్మా అమ్మా అమ్మా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా over action?
First time first time పులి పక్కన ఇంత దగ్గరగా చూడడం ఫస్ట్ టైం. ఏ మన ఏ మన
నాకు తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడికి ఉండదురా.
ఏ మన ఎక్స్పీరియన్స్ రా. సాయి అన్న చేతులు అయితే లిటరల్లీ గజ్జ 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 వణికినాయి. ఏంది దాని దగ్గరికి వెళ్ళక ముందే ఎట్లుండింది బ్రో ఎక్స్పీరియన్స్? ఇదంతా ఏంటంటే
వణికించి రాట్లా చూపించడానికి, కానీ రియల్గా అయితే మాత్రం అసలు చేతులు చల్లగా అయిపోయి.
ఖచ్చితంగా ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి వన్స్ ఇన్ లైఫ్. అంటే మన సైడ్ ఆడ ఇలాంటి ఎక్స్పీరియన్స్ రావు. దీనికోసమన్నా Thailand కి వచ్చి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి.
అందరూ Thailand అనగానే నెగిటివ్ గా పోర్ట్రే చేస్తారు. కొంతమంది పిత్రేగాళ్ళు, ఎందుకులే మళ్ళీ పేర్లు చెప్తే కాంట్రవర్సీ అవుతుంది కానీ అట్లా చేశారు. కానీ Thailand అసలు Thailand లో మీరు చూడాల్సినవి చాలా ఉన్నాయి. అసలు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ.
చాలా చాలా బాగుంటుంది అసలు, ఫ్యామిలీతో రావచ్చు, అంత బాగుంటుంది Thailand.
ఫ్యామిలీస్ వచ్చున్నారు ఇక్కడ చాలా మంది. ఇంకా ఇందాక అంకుల్ ఆంటీ నా దాంట్లో చూపించాను, ఆ ఆంటీ వచ్చి దాంట్లో అంకుల్ ఆంటీని ఇద్దరు చూపించాను అనమాట.
ఆ సాయి అన్న వీడియో ఒకసారి నీ వీడియోనే సాయి అన్న వీడియోలో షూట్ చేసామన్నమాట.
నేను ఆ క్లిప్ ఇస్తాను దాంట్లో వేసి.
ఆ అంకుల్ ఆంటీ వచ్చి నీట్ గా, అంటే ఏజ్డ్ కపుల్స్ ఈ ఏజ్ లో వచ్చి ఇంకెప్పుడు చూస్తామని వాళ్ళు వచ్చి మంచిగా పావును వేసుకుంటున్నారు, పులి దగ్గరికి వెళ్తా ఉన్నారు.
ఆ ఈ పిత్రేగాళ్ళు నేను నేను Thailand కి వస్తున్నానంటే ఇంట్లో వాళ్ళు భయపడుతున్నారు ఈ కొంతమంది సన్నాసులు చేసిన పనులకి.
అదే ఏమంటే ఆ వీళ్ళు చాలా వరకు Thailand అంటే ఇంకా నెగిటివ్ గా పోట్రే, కానీ ఇక్కడ
అవును కాదనట్లా Thailand బతికేది ప్రాస్టిట్యూషన్ మీదే, బట్ అది మాత్రమే కాదు Thailand అంటే చాలా ఉంది. ఇంకా
Thailand లో ఫ్యామిలీస్ ఎక్స్ప్లోర్ చేసినట్టు సూపర్ ఉన్నాయి. మేము ఫైవ్ డేస్ ఉంటాం ఇక్కడ.
మీకు ఇంకా చాలా చూపిస్తాం. జస్ట్ ఇంకా డే వన్నే.
ఆ ఫైవ్ డేస్ మొత్తం ఇవే ఉంటాయి completely family.
Beautiful video చూడండి,
So Thailand మీరందరూ ఎయిటీన్ ప్లస్ గానే చూసారు కదా, మేము ప్రతి ఫ్యామిలీ విజిట్ చేయాలి.
చిన్న పిల్లలతో కలిపి చూసేటట్టుగా, చిన్న పిల్లలు వచ్చేటట్టుగా చేస్తాం చూడండి ఈ వీడియో.
సో ఏమేం ప్లేసెస్ ఉన్నాయి కూడా చెప్తాం, ఎక్కడెక్కడ రావాలో కూడా చెప్తాం. మీరు కూడా అవే ప్లాన్ చేసుకోండి, సూపర్ ఎక్స్పీరియన్స్ ఉంటాయి. సో మేము మొత్తం ఎత్తికి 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 మంచి అన్ని బడ్జెట్ లో, బడ్జెట్ అంటే ఒక ఫ్లైట్ టికెట్లు పక్కన పెడితే ఒక ఇరవై వేలు ఇరవై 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 ఐదు వేలు మా బడ్జెట్, దాంతోనే అన్ని కవర్ చేస్తాను.
ఇరవై వేలు అయిపోద్ది
అది అవుతుందో లేదో కూడా ఎండింగ్ లో చెప్పేస్తా. ఐదు వేలు ఎక్స్ట్రానే తెచ్చుకోండి, ముప్పై వేలు అనుకోండి ఏం పోతుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది ఆ ఎక్స్పీరియన్స్, అస్సలు రాదు. సో రూములు కానీ ఫుడ్ కానీ రాగానే ఇక్కడే బ్రేక్ఫాస్ట్ ఉన్నింది. ఇదంతా ఒక ప్యాకేజ్ అన్నమాట, అక్కడ ఉంది ప్యాకేజ్.
అన్లిమిటెడ్. మళ్ళీ మీరు బయట ఫుడ్కి వచ్చి ఇక్కడికి వచ్చి పురుగులు కాక్రోచ్లు అయ్యి అని చెప్తున్నారు పిత్రేగాళ్ళు, ఇంకేం దొరకని. ఇండియన్ ఫుడ్ బ్రహ్మాండంగా ఉంది.
ఆ ఇక్కడ ఏంటంటే ఫుడ్, క్రోకోడైల్ షో, దాని తర్వాత ఆ టైగర్ షో, దాని తర్వాత ఇది మొత్తం కలిపి ఒక ప్యాకేజ్ ఉంది బ్రో. ఆడ మనం సపరేట్ సపరేట్ గా తీసుకున్నాం కానీ మొత్తం కలిపి ఒక ప్యాకేజ్ ఉంది.
త్రీ ఫిఫ్టీ three fifty
ఆ సో మీరు ఎవరైనా రావాలంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. టైగర్ పార్క్ సూపర్ ఉంటది, టైగర్ టోపియా.
టైగర్ టోపియా మనకి Pattayya పక్కనే, పటాయాకి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ యువతలు ఉంటుంది.
ఆ
డాంగ్యాంగ్ ఎయిర్పోర్ట్ గా టికెట్ గా బుక్ చేసుకుంటే డాంగ్యాంగ్ నుంచి కరెక్ట్ గా బస్సులు ఉంటాయి ఇక్కడికి టైగర్ టోపియాకి. టైగర్ టోపియాకి వచ్చి చూసేసుకుని నైట్కి పటాయాకి వెళ్ళిపోయి పటాయాలో స్టే చేయొచ్చు. ఈ వీడియోకి అయితే ఇంతే.
అండ్ నెక్స్ట్ డే టూ అయితే చూపిస్తాం అనమాట.
మనం హండ్రెడ్ కేక్ చాలా అంటే చాలా దగ్గర ఉన్నాం. ఒక ఏడు వేల సబ్స్క్రైబర్లు అంతే. మీరందరూ చూసి నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్లు అయితే పెడతాం.
ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఛానల్స్ ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఛానల్స్ అనమాట. ఎటువంటి అడల్ట్ కంటెంట్ ఉండదు, ఎటువంటి మాటలు ఉండవు, ప్యూర్ ఫన్ అనమాట. టీవీలు వేసుకుని మీ ఫ్యామిలీతో చూడొచ్చు సో తప్పేంటి ఇంత ఎఫర్ట్ పెడుతున్నప్పుడు సబ్స్క్రైబ్ చేయడానికి?
అది. Thank you. Day one అయితే అంతే అనమాట. Day two, day three, day four, day five లో ఇంకా చాలా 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 అడ్వెంచర్ యాక్టివిటీస్ అయితే చేయబోతున్నాం. నెక్స్ట్ లెవెల్ ఫన్ ఉండబోతుంది. అవన్నీ మీరు కూడా చూడాలనుకుంటే ఈ వీడియోకి ఫైవ్ కే లైక్స్ అయితే కంప్లీట్ చేసి, వీడియో నచ్చింటే మాత్రం ఖచ్చితంగా మన పేజ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం హండ్రెడ్ కే చాలా అంటే చాలా దగ్గర ఉన్నాం. ప్లీజ్ అలా నా కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా. సరే మరి అయితే డే టూ లో మళ్ళీ కలుద్దాం. బాయ్ మామా.